హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Nenu mee Sita. ఏంటి ఈరోజు ఏకంగా పనస చెట్టు దగ్గర నుంచే వీడియో తీసేస్తుంది సీత అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు మన వీడియో అయితే పనస పొట్టు కూర వండుతున్నాను. అందుకనేసి నేను పనసకాయ చెట్టునే ఉన్నప్పటి నుంచి వీడియో తీద్దామనేసి ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఈ చెట్టు అయితే మన పొలంలోనే ఉంది. ఈరోజైతే పొద్దున్నే ఈ పనసకాయ గురించేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పనసకాయ గురించే మేమైతే ఈరోజు పొలం అయితే వచ్చేసాము. పనసకాయ తీసి తెచ్చుకుని ఈరోజు పనస పొట్టు కూర కూడా వండేద్దాం ఈరోజు మన వీడియోలో. నేను ఇదివరకు వీడియోలో మీకు పనసకాయ మసాలా కర్రీ చేసి చూపించాను కదా, అప్పటి నుంచి ఈ పనస పొట్టు కూర కూడా చేద్దామనేసి అండి. ఈ పనసకాయలు ఎప్పుడు తయారవుతాయా అంటే చిన్నవి ఎప్పుడు ఉంటాయా, చిన్నవి దొరకాలి కదా మనకి కూర వండుకోవాలంటే. కానీ ఈ చెట్టుకున్న కాయలన్నీ కూడా పెద్ద పెద్దగా అయిపోయినాయండి. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందో లేదో కానండి, చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో అన్నీ కూడా ఇంకా పండడానికి సిద్ధంగా ఉన్నాయి. అంతేగాని మనం కూర వండుకోవడానికి చిన్న చిన్న కాయలు అయితే మాకు చాలా రోజుల నుంచి కనిపించట్లేదు. ఫైనల్గా ఈరోజు అయితే కనిపించిందండి. నిన్న మా మావయ్య చూసారంట, ఇంకా సరే అని చెప్పారు నాకు. ఇంకా సరే నడిసేయి, మనం వెళ్ళి తీసి తెచ్చేసుకుని కూర వండేద్దాం ఈరోజు అనేసి ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేసానండి. అన్ని చెట్ల కంటే ఈ పనస చెట్టుకి మాత్రం ఈ పనసకాయలు వెరైటీగా అనిపిస్తాయండి. చెట్టు మొదల నుంచే కాయలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇలా చూసిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉండొచ్చు పనస చెట్టుని, పనసకాయల్ని. అందుకనేసి ఈరోజు వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేశానండి. ఇక్కడ చిన్న కాయ కనిపిస్తుంది కదా, అది కోయమనేసి నేను ఇక్కడ అడుగుతుంటుంటే దాని పక్కన ఉన్న కాయ అయితే మా మావయ్య తెంపారండి. నాకు అది కాదు ఇది కావాలి అనేసి అన్నాను అనేసి ఇంకొక కాయ కూడా ఇప్పుడు ఆ చెట్టు నుంచి కోసేస్తున్నారు. చెట్టుకి అదే చేతికి అందేలా ఉంటుందేమో అనేసి అనుకున్నాం, కానీ చేతికి అందట్లేదండి. ఇంకా అందుకనేసి ఒక గడకి కత్తి అయితే కట్టేసుకుని ఇక్కడైతే కాయలు కూడా కట్ చేసేసారు. ఇక్కడ మనకి 2 పనసకాయలు అయితే దొరికినాయండి. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఒకటేమో పనసకాయ బిర్యానీ చేయడానికి కట్ చేసేసుకోవాలి, ఇంకోటేమో పనస పొట్టును కూడా కొట్టేసుకోవాలి.
ఇక్కడ నేను నుంచి వీడియో తీస్తున్నాను కదా, ఇదేమో మా ఇంకొక మావయ్య వాళ్ళ పొలము. అటువైపు మా మావయ్య ఉన్నారు కదా, అదేమో మా పొలము. అటు ఇటు కాకుండా మధ్యలో కట్టవలో ఉంటుందండి ఈ పనస చెట్టు. మనం ఇప్పుడు పనసకాయని కూర వండుకోవాలంటే ఎలా ఉండాలో అలా కట్ట సైజులో ఉన్నాయన్నమాట ఈరోజు పనసకాయలు.
పనసకాయ మాత్రం కోసేటప్పుడు అండి ఎప్పుడు అలానే కోయకూడదు. చేతికి ఇంకా మనం కోసే కత్తికి రెండిట్లకి కూడా మంచి నూనె రాసేసుకోవాలి. లేదంటే ఆ జిగురు జిగురులా మన చేతికి కత్తికి అంటుకుపోతుందండి. చేతికి ఇంకా ఆ కత్తికి కూడా మంచి నూనె రాసేసుకుని ఈ పనసకాయకి పైన ఉన్న ఈ పొరనంతా కూడా తీసేసుకోవాలి. తర్వాత కాయకి మొత్తం పసుపు రాసేసి ఒకసారి కాయని బాగా కడిగేసుకుంటే ఆ పనసకాయ అనేది నల్లబడకుండా ఉంటుంది, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ చిన్నకాయ చూపించాను కదా, ఫస్ట్ కోసినప్పుడు చిన్నకాయ ఉంది కదా, ఆ చిన్నకాయ అయితే భలే లేతగా ఉందండి. ఇదైతే బిర్యానీ చేయడానికి బాగుంటుంది అనేసి దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాము. ఇంకొక కాయ ఏమో దీని మీద కొంచెం పెద్దగా ఉంది, అదేమో పనసపొట్టు కూర వండుకోవడానికి బాగుంటుంది. ఈ ఈ కాయనైతే బిర్యానీ చేసుకోవడానికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ కాయనేమో పనసపొట్టు కూర వండుకోవడానికి పనసపొట్టును కూడా పొట్టులా కూడా తరిగేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, ఈ పనసకాయనైతే కత్తితోటి అటు ఇటు కచ్చాబచ్చాగా ఎలా పడితే అలా కొట్టేస్తే ఇంకా అది పొట్టులా కింద రాలి పడిపోతుంది.
ఈ పనస పొట్టును తరగడం అనేది కొంచెం కష్టంతో కూడిన పనేనండి. ఇష్టంతో చేసుకుంటే ఎంత కష్టమైనా తెలియదు కదా. మనం ఇలాంటి తినాలనుకుంటే కనుక కొంచెం కష్టపడాలి ఖచ్చితంగా.
చూసారు కదా, ఇలాగైతే పనసపొట్టునైతే తరిగేసుకోవాలండి. ఇలాంటి కొన్ని పనులు ఉంటాయి కదండి, అంటే కొంచెం కష్టంగా ఉండేవి. పనసకాయ కోయడం, లేకపోతే ఇలా పొట్టు తరగడం, ఆవకాయ పచ్చడి కలిపేటప్పుడు మామిడికాయ ముక్కల్ని కోయడం, ఇలాంటివన్నీ కూడా మా తాతయ్య లేకపోతే మా మావయ్య వీళ్ళిద్దరు ఎవరో ఒకరు చేస్తారండి. ఇలాంటి పనసపొట్టు కానీ లేకపోతే పనస ముక్కలు కానీ మనకి ఎలా కావాలితే అలాగా బయట మార్కెట్లో కూడా దొరికేస్తున్నాయండి. నేను చాలా చోట్ల చూశాను పనస ముక్కలు లేకపోతే ఈ పనస పొట్టు తరిగేసి బండి మీద పెట్టి అమ్మడం అయితే నేను చూశానండి. మీకు చేసుకోవాలనిపిస్తే కనుక కాయలు అందుబాటులో అందరికీ ఉండవు కదా, అలాంటి వాళ్ళు బయట కొనుక్కుని కూడా ఇలాంటివి అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
పనసకాయని తింటుంటే వాతం చేస్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వాతం చేస్తుంది అనేసి చాలామంది తినకుండా ఉంటారండి. కానీ మనం ప్రతిరోజు తినం కదా, ఎప్పుడైనా ఇలా సీజన్లో ఒకసారి మాత్రమే వండుకుని తింటాం కదా. ఎక్కువగా తింటే వాతం చేస్తుందేమో కానీ ఎప్పుడైనా ఒకసారి తింటే ఏం పర్లేదులేండి. మేము మాత్రం ఈ సీజన్లో పనసకాయలు దొరికేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పనస కూర, పనసకాయ కూర, లేకపోతే ఇలా పనస పొట్టు కూర, ఇంకా లేకపోతే పనసకాయ బిర్యానీ ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒకసారి ట్రై చేస్తామండి. ఒక్కోసారి ఇలా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మనకి ఆ పనసకాయ అయితే ఎప్పుడు తయారై దొరుకుతుందో అలాంటప్పుడు మాత్రం ఈ సీజన్లో ఒకసారైనా తింటాము. మనకి ఏ సీజన్లో ఏమైతే దొరుకుతాయో అవి ఖచ్చితంగా తినాలండి. మేమైతే ఇలానే అనుకుంటాము, నాకైతే ఇలానే అనిపిస్తుంది. మనం తీసుకున్న పనసకాయని పొట్టులా తరిగేసుకుంటే ఇంత పనసపొట్టు అనేది వచ్చింది. ఇప్పుడు ఈ పనసపొట్టుతో ఎలా కర్రీ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం పనసపొట్టుని తరిగేసుకున్న తర్వాత కర్రీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ లోపల దీని కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలంటే కనుక కొంచెం నూనె, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టుకుంటే ఈలోగా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ముందుగా ఈ పనసపొట్టు అంతటిని కూడా పారించుకోవాలండి. అంటే ఈ పనసపొట్టుని వేడి నీళ్ళలో వేసేసుకుని కొంచెం ఉడికిన తర్వాత ఈ నీళ్ళంతటిని కూడా వాడేసేసుకోవాలి. ముందుగా ఇలా చేసుకోవడం వల్ల ఈ పనసపొట్టులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది, కొంచెం మెత్తగా కూడా అవుతుంది.
ఈ పనసపొట్టు కూర వండుకునేటప్పుడు ఇందులో నీళ్లు గట్ట ఏమీ వేయకుండా ఈ కూర అనేది వండుతాము. అప్పుడు నీళ్లు గట్ట పోయాం కదా, పచ్చివాసన అనేది గట్ట లేకుండా ఉండాలంటే కనుక ముందుగా ఎలా పారం చేసుకోవాలి. ఇప్పుడైతే పనసపొట్టు ఉడికిపోయింది. నేను ఒక జల్లిట్లో వేసేసుకుని నీళ్ళంతటిని కూడా వాడేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ కర్రీని వండడం కూడా స్టార్ట్ చేసేసాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత అందులో తాలింపు సరుకులన్నీ వేసేసుకున్నాను.
అంటే కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వీటన్నిటిని వేయించేసుకున్న తర్వాత ఇందులో ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకుని వేయించేసుకుంటున్నాను. ముందుగానే ఏం చేశానంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. చింతపండులో ఎక్కువ నీళ్ళు వేయకుండా కొంచెం నీళ్ళనే వేసి ఆ గుజ్జును మాత్రం తీసుకుని ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇప్పుడు అంటే మనం పులిహార చేసుకున్నప్పుడు ఎలా పులుసు అయితే ఉడకబెట్టుకుంటామో అలా చేసుకోవాలి.
తర్వాత ఈ చింతపండు గుజ్జు తాలింపులో ఉడికి నూనె అనేది పైకి తేలుతున్నప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ ఈ రెండు కూడా వేసేసుకుంటున్నాను. ముందుగానే పనసపొట్టును ఉడికించుకున్నప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా, దాన్ని చూసుకుని ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత సాల్ట్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. తర్వాత ఈ తాలింపులో ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పనసపొట్టును కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఒక స్పూన్ కారాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మరొకసారి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించేసుకోవాలి.
తర్వాత ఒక స్పూన్ కారాన్ని కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చూసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే ఒక 5 నిమిషాలకి ఈ పనసపొట్టు అనేది మొత్తం ఉడికిపోతుంది. ఆఖరున ఈ పనసపొట్టు మొత్తం ఉడికిపోయి స్టవ్ ఆఫ్ చేసుకునే టైంలో ఒక ఇంగ్రీడియంట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి.
నేను ముందుగానే ఆవాలని ఒకసారి నూనె లేకుండా డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాత ఆ ఆవాలను అయితే పొడి చేసేసుకున్నానండి. ఈ ఆవపిండిని అయితే ఒక స్పూన్ ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. పేరుకు మాత్రమే పనసపొట్టు కూర అంటారు కానీ ఇది వేపుడులా ఉంటుందండి, అంటే ఫ్రై టైప్లో ఉంటుందన్నమాట. పేరుకు మాత్రమే పనసపొట్టు కర్రీ అంటారు కానీ ఇది ఒక ఫ్రైలా ఉంటుంది. ఈ పనసపొట్టునే వేరే రకంగా కూడా వండొచ్చండి. మనకి వీలయ్యి పనసకాయ దొరికితే కనుక ఆ కర్రీని కూడా ఒకసారి ట్రై చేద్దాము. ఇది కూడా చాలా బాగుంటుందండి. పనసపొట్టుతో ఎక్కువగా ఇలానే చేసుకుంటారు. ఇంకొక రకంగా కూడా మసాలా అవన్నీ కూడా వేసి కూర టైప్లో చేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. మనకు వీలైతే ఇంకొక వీడియోలో దాన్ని కూడా ట్రై చేసేద్దాము. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. మన పనసపొట్టు కూర ఎలా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.